హాయ్ డార్లింగ్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. పాత అప్డేట్స్ పక్కన పెట్టండి డార్లింగ్. ఇప్పుడు ఎన్టీఆర్ థర్టీ వన్ లో విలన్ ఎవరు, ఎన్టీఆర్ థర్టీ టూ లో స్కందుడి పాత్రకు అసలు హీరోయిన్ ఎవరో తెలుసా? దీని గురించి మాట్లాడాలన్నా ముందుగా ఈ షాకింగ్ అప్డేట్స్ వినాల్సిందే డార్లింగ్. ప్రస్తుతం ఆయన ప్రధానంగా రెండు భారీ ప్రాజెక్టులపై దృష్టి పెట్టారు డార్లింగ్. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ ఇది కేజీఎఫ్ మరియు సలార్ ఫేమ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో చేస్తున్న పాన్ ఇండియా చిత్రం. ఇది ఒక పీరియాడిక్ డ్రామాగా ఉండబోతుందని, దీని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల ప్రాంతంలో బంగ్లాదేశ్ లో ఉన్న తెలుగు వలసవాదుల చుట్టూ తిరుగుతుందని, ఎన్టీఆర్ ఆ తెలుగు ప్రజలకు రక్షకుడు పాత్ర పోషిస్తారని ప్రశాంత్ నీల్ ఒక సందర్భంలో వెల్లడించారు డార్లింగ్. ఇది మైథలాజికల్ కాకపోయినా ఇది ఒక ఎపిక్ స్థాయిలో ఉంటుందట. ఈ సినిమాకు ముందు డ్రాగన్ అనే టైటిల్ ప్రచారంలో ఉండేది. కానీ తమిళంలో అదే పేరుతో ఒక సినిమా ఉండడం వల్ల మేకర్స్ ఇప్పుడు కొత్త ప్రత్యేకమైన టైటిల్ కోసం చూస్తున్నారా డార్లింగ్. అధికారిక టైటిల్ ఇంకా ప్రకటించలేదు. ఈ సినిమాలోని హై యాక్షన్ యాక్షన్ సన్నివేశాల కోసం ఎన్టీఆర్ లిన్ అండ్ మాస్కులన్ ఫిజిక్ కోసం తీవ్రంగా కష్టపడుతున్నారు డార్లింగ్. ఆయన జిమ్ వీడియోలో ప్రశాంత్ నీల్ తో ఉన్న కొత్త రఫ్ లుక్ ఫోటోలు ఇటీవల వైరల్ అయ్యాయి. ఈ లుక్ నీల్ ప్రపంచానికి సరిపోయే మాస్ ఎనర్జీని ఇస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు డార్లింగ్. ఈ సినిమాలో హీరోయిన్ గా రుక్మిణి వసంత పేరు కన్ఫర్మ్ అయ్యింది. మొదటి షెడ్యూల్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో ప్రారంభమైంది. మొదటి షెడ్యూల్ లో ఎన్టీఆర్ పాల్గొనలేదు డార్లింగ్. మిగతా నటీనటులపై సన్నివేశాలు అయితే చిత్రీకరించారు. ఇందులో ఎన్టీఆర్ పాత్ర ప్రతి నాయకుడి ఛాయలు ఉండే పాత్ర అయి ఉండొచ్చని తెలుస్తుంది డార్లింగ్. బాలీవుడ్ స్టార్ కియారా అద్వానీ కూడా ఒక ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. దేవర పార్ట్ వన్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున అయితే విడుదలయ్యింది. దేవర పార్ట్ వన్ కి మిశ్రమ స్పందన రావడంతో పార్ట్ టూ స్క్రిప్ట్ పట్ల ఎన్టీఆర్ సంతృప్తి చెందకపోవడంతో ఈ ప్రాజెక్ట్ ను తాత్కాలికంగా నిలిపివేశారనే పుకార్లు అయితే ఇటీవల బాగా వినిపించారు డార్లింగ్. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఎన్టీఆర్ కు స్క్రిప్ట్ విషయంలో సంతృప్తి లేదని, అందుకే షూటింగ్ ఆలస్యం అవుతుందని కొన్ని పుకార్లు అయితే వచ్చాయి. అయితే ఇటీవల చిత్ర యూనిట్ మరియు ఎన్టీఆర్ ఒకరితో ఒకరు కలిసి ఉన్న కొత్త బిహైండ్ the scenes ఫోటోలు విడుదల చేయడంతో ఆ పుకార్లకు అయితే చెక్ పడింది డార్లింగ్. బీస్ట్ మోడ్ ఇగ్నైట్ కాబోతుంది. తదుపరి షెడ్యూల్ త్వరలో మొదలవుతుందని మేకర్స్ అయితే ప్రకటించారు డార్లింగ్. ప్రశాంత్ నీల్ సినిమాకు సరిపోయే విధంగా ఎన్టీఆర్ తన ఫిజిక్ ను లిన్ అండ్ ముస్కులన్ గా మార్చుకుంటున్నారు. ఎన్టీఆర్ జిమ్ వీడియోలు మరియు రఫ్ లుక్ ఫోటోలు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యాయి డార్లింగ్. నీల్ చెప్పిన కథలోని హై యాక్షన్ యాక్షన్ సీన్స్ కోసం ఈ అథ్లెటిక్ ఫిజిక్ చాలా ముఖ్యమని అయితే తెలుస్తుంది డార్లింగ్. ఈ సినిమాను మొదట రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున విడుదల చేయాలని అనుకున్నారు. షూటింగ్ ఆలస్యం అవుతుందనే పుకార్లు వచ్చిన నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్ ఈ సినిమా తప్పకుండా రెండు వేల ఇరవై ఆరులోనే విడుదలవుతుందని ఇటీవలైతే ధృవీకరించారు డార్లింగ్. ఫిల్మింగ్ రెండు వేల ఇరవై ఆరు వేసవి వరకు కొనసాగొచ్చని అయితే సమాచారం. దేవర పార్ట్ వన్ కి మిశ్రమ స్పందన వచ్చిన తరువాత దర్శకుడు కొరటాల శివ ఇచ్చిన తాజా స్క్రిప్ట్ డ్రాఫ్ట్ పట్ల ఎన్టీఆర్ సంతృప్తి చెందలేదనే బలమైన వార్తలు అయితే ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి డార్లింగ్. దీని కారణంగా దేవర పార్ట్ టూ ప్రాజెక్ట్ ను మేకర్స్ ప్రస్తుతానికి నిలిపివేశారనే ఊహాగానాలు అయితే పెరుగుతున్నాయి డార్లింగ్. వాస్తవానికి పార్ట్ టూ ను రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున విడుదల చేయాలని అయితే అనుకున్నారు. కానీ ఎన్టీఆర్ ప్రస్తుతం నీల్ సినిమాపై పూర్తిగా దృష్టి పెట్టడంతో దేవర పార్ట్ టూ భవిష్యత్తుపై అధికారిక ప్రకటన వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే డార్లింగ్. పార్ట్ టూ ఇందులో ఎన్టీఆర్ పోషించిన విక్రమ్ పాత్ర హృతిక్ రోషన్ కబీర్ పాత్రకు సమానమైన కీలకమైన పాత్ర.
ఈ సినిమా కథలో ఇద్దరు పాత్రల మధ్య ఉండే తీవ్రమైన ఘర్షణ సినిమాకు ప్రధాన ఆకర్షణ డార్లింగ్. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మిశ్రమ ఫలితాలు అయితే ఇచ్చింది. అయితే ఇందులో ఎన్టీఆర్ నటనకు విమర్శకులు ప్రశంసలు అయితే దక్కాయి డార్లింగ్. ఎన్టీఆర్ బాలీవుడ్ డెబ్యూకి ఇది మంచి ప్రారంభంగా నిలిచింది darling. Prashanth Neel cinema N T R thirty one తర్వాత ఎన్టీఆర్ తన తదుపరి ప్రాజెక్ట్ ను త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో చేసే అవకాశం ఉంది. వీరి కాంబినేషన్ లో గతంలో అరవింద సమేత వంటి సూపర్ హిట్ వచ్చింది డార్లింగ్. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ పై చర్చలు ఉన్నప్పటికీ ఇది ఎన్టీఆర్ థర్టీ వన్ పూర్తయిన తరువాతే మొదలవుతుందని సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన రావడానికి ఇంకా చాలా సమయం ఉంది డార్లింగ్. ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం N T R thirty two cinema Trivikram Srinivas దర్శకత్వంలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వాస్తవానికి ఈ కాంబినేషన్ లో గతంలో అయినను పోయి రావాలన్న హస్తినకు ఆయన ప్రాజెక్ట్ మొదలవ్వాల్సి ఉంది. కానీ స్క్రిప్ట్ లో మార్పుల కారణంగా అది ఆగిపోయి దాని స్థానంలో త్రిబుల్ ఆర్ తర్వాత కొరటాల శివతో దేవర మొదలైంది. ఇప్పుడు ఎన్టీఆర్ థర్టీ వన్ పూర్తయిన తర్వాత త్రివిక్రమ్ ఎన్టీఆర్ ఒక మళ్ళీ భారీ ప్రాజెక్ట్ పై చర్చలు జరుపుతున్నారని అయితే సమాచారం డార్లింగ్. త్రివిక్రమ్ ఎన్టీఆర్ కోసం ఒక అత్యంత ఎమోషనల్ మరియు action oriented family entertainer script ను సిద్ధం చేస్తున్నారని ఇండస్ట్రీ టాక్ డార్లింగ్. ఈ సినిమా టైమింగ్ మరియు కాస్టింగ్ వివరాలు ఇంకా వెల్లడించలేదు. ఈ ప్రాజెక్ట్ ను హారిక హాసిని క్రియేషన్స్ లేదా యశ్రాజ్ ఫిల్మ్ సంయుక్తంగా నిర్మించే అవకాశం ఉంది డార్లింగ్. ఎన్టీఆర్ థర్టీ త్రీ సినిమాపై ప్రస్తుతం రెండు ప్రధానమైన పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. జవాన్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత డైరెక్టర్ అట్లీ అల్లు అర్జున్ తో మూవీ చేస్తున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ తో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు డార్లింగ్. ఇట్లో ఒక ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ ను కలిశానని, త్వరలోనే ఆయనతో సినిమా ఉంటుందని ధృవీకరించారు. ఇది కూడా పాన్ ఇండియా యాక్షన్ ఎంటర్టైనర్ గా ప్లాన్ చేస్తున్నారు డార్లింగ్. అట్లీ ఎన్టీఆర్ కు సరిపోయే విధంగా ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నారని అయితే తెలుస్తుంది డార్లింగ్. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై ఎనిమిదిలో మొదలయ్యే అవకాశం ఉంది డార్లింగ్. లియో వంటి హిట్స్ తర్వాత డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ కూడా ఎన్టీఆర్ తో సినిమా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. లోకేష్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎన్టీఆర్ తో సినిమా తప్పకుండా ఉంటుందని, కానీ అది తన ఎల్సీయూలో భాగం కాకపోవచ్చు అని అయితే తెలిపారు డార్లింగ్. ఇది ఒక స్టైలిష్ యాక్షన్ థ్రిల్లర్ గా ఉండే అవకాశం ఉంది. ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సానా కూడా ఎన్టీఆర్ తో సినిమా చేయబోతున్నట్లు కొంతకాలం క్రితం పుకార్లు అయితే వచ్చాయి డార్లింగ్. అయితే ప్రస్తుతం త్రివిక్రమ్ అట్లీ లోకేష్ చర్చల కారణంగా ఈ ప్రాజెక్ట్ వెనక్కి వెళ్ళినట్లు తెలుస్తుంది డార్లింగ్. ఎన్టీఆర్ థర్టీ టూ మరియు ఎన్టీఆర్ థర్టీ త్రీ ప్రాజెక్టులు రెండు ప్రస్తుతానికి పుకార్ల దశలోనే ఉన్నాయి. Trivikram Srinivas N T R thirty two project దాదాపు ఖరారైనట్లే. ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన సినిమా కానుంది డార్లింగ్. ఇది కేవలం ఒక యాక్షన్ సినిమా కాదు, ఒక బృహతార పౌరాణిక చిత్రం. ఈ సినిమాలో ఎన్టీఆర్ దేవుడైన స్కందుడి కార్తికేయుడు పాత్రను పోషించనున్నారని నిర్మాత నాగవంశీ అయితే ధృవీకరించారు డార్లింగ్. చిత్రీకరణ షెడ్యూల్ నిర్మాత నాగవంశీ ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు రెండవ భాగంలో మొదలవుతుందని స్పష్టంగా తెలిపారు డార్లింగ్. ఈ సినిమా ప్రకటనను కూడా రామాయణం సినిమా గ్లింప్స్ లాగా ఒక పెద్ద యుఫోరియా సృష్టించే విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు నాగవంశీ అయితే చెప్పారు డార్లింగ్.
ఎన్టీఆర్ ఈ పౌరాణిక పాత్ర కోసం మానసికంగా శారీరకంగా సిద్ధమవుతున్నారని, ఇది తన కెరీర్లో ఒక విభిన్నమైన అసాధారణమైన పాత్ర అవుతుందని అయితే మేకర్స్ అయితే చెబుతున్నారు darling. N T R thirty two Trivikram దర్శకత్వంలో స్కందుడి పాత్రలో రాబోయే పౌరాణిక చిత్రం షూటింగ్ రెండు వేల ఇరవై ఆరులో సెకండ్ హాఫ్ లో మొదలవుతుందా darling. N T R thirty three next generation directors race లో N T R thirty three Trivikram cinema తర్వాత వచ్చే ఎన్టీఆర్ థర్టీ త్రీ ప్రాజెక్ట్ పై రెండు పేర్లు గట్టిగా వినిపిస్తున్నారు డార్లింగ్. దేవరా ప్రమోషన్ సమయంలో ఎన్టీఆర్ స్వయంగా అట్లీతో ఒక తప్పకుండా ఒక సినిమా చేస్తానని అయితే ధృవీకరించారు. అట్లీ గతంలో ఎన్టీఆర్ కు ఒక రొమాంటిక్ కామెడీ కథాంశాన్ని చెప్పినట్లు, కానీ అప్పటి షెడ్యూల్ కారణంగా అది కార్యరూపం దాల్చలేదని ఎన్టీఆర్ వెల్లడించారు. భవిష్యత్తులో వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా రావడం ఖాయం డార్లింగ్. జైలర్ వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ పేరు కూడా ఎన్టీఆర్ థర్టీ త్రీ కోసం బలంగా వినిపిస్తుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై వీరి కాంబోలో సినిమా ఉండవచ్చని పుకార్లు అయితే వచ్చాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు డార్లింగ్. ఎన్టీఆర్ థర్టీ త్రీ ప్రస్తుతం అట్లీ లేదా నెల్సన్ దిలీప్ కుమార్ లలో ఎవరో ఒకరితో అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ప్రాంతంలో మొదలయ్యే అవకాశం అయితే ఉంది డార్లింగ్. మీకు తెలుసా దేవరా పార్ట్ టూ పరిస్థితి? దేవరా సినిమా పెద్ద హిట్ అయినప్పటికీ ఎన్టీఆర్ ప్రస్తుతం త్రివిక్రమ్ మరియు నీల్ ప్రాజెక్టుల కోసం దేవరా పార్ట్ టూ ను తాత్కాలికంగా నిలిపివేశారు. కొరటాల శివ వేరే ప్రాజెక్టుల వైపు దృష్టి అయితే సారించారు డార్లింగ్. డార్లింగ్ ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చెప్తే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి darling. And thank you for watching, thank you for and for support and tata bye bye, see you. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం డార్లింగ్.